Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. శ్రీ ఉమాకుక్కుటేశ్వర దేవస్థానం నందు సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తామని ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ తెలియజేశారు. పిఠాపురం శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నియోజకవర్గం ఆడపడుచులకు సాంప్రదాయబద్ధంగా నిర్వహించే సామూహిక వరలక్ష్మి వ్రతాలకు పదివేల చీరలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ కేకే జిల్లా అధ్యక్షులు Kakinada D C C bank chairman Tummala Ramaswamy Chakravarthy, Janasena party incharge Mareddy Srinivasarao, E O Katnam Jaganmohan Srinivas, C I G Srinivas, Janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఏడాది కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు, మన శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ శుక్రవారం సందర్భంగా పిఠాపురం ఆడపడుచులందరికీ పంపుతున్న కానుక కార్యక్రమం రేపు ఇరవై రెండో తారీఖున జరగబోతుంది. గత సంవత్సరం మాదిరిగా ఈ పంపిణీ జరుగుద్ది. ముందు రోజున మధ్యాహ్నం నుంచి ఇక్కడ ఆలయంలో కూడా కొన్ని ఫ్రీ కూపన్లు ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. అది రమారమి పదిహేను వందల వరకు కూపన్లు ఇస్తారు. మిగతాదంతా కూడా స్థానిక నాయకత్వం అంతా కూడా వారి లోకల్ క్రియాశీలక సభ్యత్వాలు చేసినటువంటి వాలంటీర్ల ద్వారా ఆ పంపిణీ జరుగుతుంది సార్. తప్పకుండా పిఠాపురం వాసులందరికీ విజ్ఞప్తి, మహిళా మనులందరికీ కూడా తప్పకుండా ఈ స్వామివారి ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన మన పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శ్రావణ మాసంలో సాంప్రదాయ సిద్ధంగా జరిగే పూజా కార్యక్రమాన్ని కొనసాగుతున్నాయి. ఈ ఆఖరు శుక్రవారం నాడు అంటే ఇరవై రెండో తారీఖున జరిగే ముగిసే శుక్రవారం నాటితో ఈ శ్రావణ మాసం ముగు ముగుస్తున్నందున ఎప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక ఆచారం అయితే ఉంది. ఆ ఆఖరు శుక్రవారం నాడు స్థానిక ఎమ్మెల్యే ఆడపడుచులందరికీ పూజ సందర్భంగా పసుపు కుంకుమలు అందజేసే కార్యక్రమం అది ఈ ఇరవై రెండున తలపెట్టాం. గౌరవనీయులు మన ప్రీతమ డిప్యూటీ సీఎం స్థానిక ఎమ్మెల్యే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం కోసం పదివేల చీరలను ఈసారి ఇక్కడికి పంపిస్తున్నారు. ఈ చీరలు ప్రతి భక్తులందరికీ అందే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం కోసం ఈరోజు అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులందరితో కలిసి కూర్చొని చర్చించడం జరిగింది. ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని సజావుగా సక్రమంగా ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ భక్తిభావంతో పూజలు చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని దేవుడి కృపను ఎలా పాత్ర కావాలి అనే విషయం మీద చర్చించాము.
రెవెన్యూ వాళ్ళు, పోలీసు అధికారులు, ఆర్అండ్బి యంత్రాంగం, మొత్తం ఈ కార్యక్రమానికి ఎవరైతే సహకారం అందించాలో అందరితో మాట్లాడాం. మాట్లాడి ఒక ప్రణాళిక రూపొందించాం. ఇరవై రెండవ తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి పూజలు ప్రారంభమవుతాయి. ఐదు విభా భాగాలుగా ఈ భక్తుల్ని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఫస్ట్ బ్యాచ్ ఐదింటికి ప్రారంభమవుతుంది. ఆ బ్యాచ్కి అంబిక అని నామకరణం చేయడం జరిగింది. ఐదింటి కాడి నుంచి ఏడింటి వరకు. ఏడు తర్వాత రెండో batch Bhramaramba B batch B Bhramaramba ప్రారంభమవుతుంది. ఏడు నుంచి తొమ్మిదింటి వరకు. తొమ్మిదింటి కాడి నుంచి పదకొండు గంటల వరకు చాముండి, ఆ తర్వాత దుర్గా, ఈశ్వరి, ఇలా ఐదు బ్యాచ్లుగా భక్తుల్ని లోపలికి అనుమతించి పూజలు జరి చేయించు చేసుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేస్తాం జరుగుతుంది. ఈ తర్వాత పూజల అనంతరం కూడా ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళకి ఆలయం దగ్గర చీరలు అందించే కార్యక్రమం కొనసాగుద్ది. ఎప్పట్లాగానే పిఠాపురం నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, ముఖ్యంగా ఆడపడుచులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారు అందజేసే పసుపు కుంకలు అందుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. నమస్కారం.